ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్తో పాటు మరెన్నో రకాల లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్తో మనందరి మనసుల్ని చూరగొంటూ వచ్చిన రంగువర్ష శారీస్ వారు ఈ నెల పదకొండో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కూకట్పల్లిలో మరొక కొత్త స్టోర్ని గ్రాండ్గా లాంచ్ చేస్తున్నారు. లాంచింగ్ ఆఫర్గా ప్రతి చీరపై కూడా ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంతేకాదు, ఆన్లైన్ ద్వారా మీరు శారీస్ని బుక్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. Rangvarsha sarees, near J N T U metro station, Kukatpally. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్కి వచ్చానండి. కలెక్షన్ ఎంత బాగుందో, చీరలు భలే ఉంటాయండి. చీరలు అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి, కానీ కావాల్సింది ఏంటంటే క్వాలిటీ, అలాగే కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు ఈ శారీ చూడండి, ఇది నాకు తెలిసి ప్యూర్ ఖాదీలో వస్తుంది, లెనిన్లో కూడా వస్తుంది, లెనిన్ ఖాదీ అని చెప్పచ్చు. చక్కగా కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో, అంటే కట్టగానే ఒక డిగ్నిఫైడ్ లుక్లో భలే అనిపించిందండి. బ్లాక్ అయినా కానీ ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఇది గొలుసు కుట్ల అలా కుట్టారు, మళ్ళీ ఫ్యాన్సీ టస్సరే, ప్యూర్ టస్సర్ కూడా కాదు, కానీ చాలా బాగుంది. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో కూడా కలెక్షన్ చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ తగినట్టుగా, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని షాప్స్లో బ్రాంచెస్లో ఎలా ఉంటుందంటే ఆ ఏరియాను బట్టి కొన్ని కలర్స్ డిజైన్స్ అనేవి అక్కడ స్పెషల్గా పెట్టడం జరుగుతూ ఉంటుంది. జూబ్లీ హిల్స్ అలాగే మాదాపూర్ ఈ ఏరియాకి తగినట్టుగా, అంటే ఇక్కడ ఎక్కువగా జాబ్ చేసేవారు వారు ఉంటూ ఉంటారు కాబట్టి వారి టేస్ట్కి తగినట్టుగా, అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి ఆ కలర్ కాంబినేషన్స్, అటువంటి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్స్ వీళ్ళు ఎక్కువగా ఇక్కడ పెట్టారు. అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎప్పట్లాగానే మా రాజు కూడా రెడీగా ఉన్నాడు, పండగల స్పెషల్గా చాలా వెరైటీ పెట్టుకున్నాడు. ఇదేంటిది భలే కనబడుతున్నాయి శారీస్,
ఇది ప్యూర్ టసర్లో pure hand kantha work madam.
Pure tussar kantha work. నిజమండి, ఈ చీర ఎంత బాగుందో. సాధారణంగా ఇటువంటి చీరలు అందరూ తీసుకురారండి, టేస్ట్ ఉన్నవారు, ఎందుకంటే ఇవి కాస్ట్లీ, బాగా కాస్ట్లీ ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. ఈ చీరల స్పెషల్ ఏంటంటే ఇది ప్రింట్ కాదు, ఇది ప్రతిదీ కూడా హ్యాండ్ తోటి వర్క్ చేసిందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకుని, ఇంక ఇది ప్యూర్ అనమాట, ఇంక ఇందులో మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. లోపల చూసారు కదా, ఇదిగో వర్క్, మొత్తం వర్క్. ఈ చీర బాగా నచ్చేసిందండి, మీకు కూడా నచ్చేసి ఉంటుంది కదా. మరి ఈ చీరల క్వాలిటీ మనం తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళిపోవాలి కదా. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్ నేను ఆన్సర్ ఇస్తాను. ఏం రాజు రెడీయా?
రెడీ మేడం, ఎప్పుడు అయినా.
మీరు కూడా వచ్చేసేయండి. కాంతా వర్క్ చీర దగ్గరే కళ్ళు ఆగిపోయాయండి.
ఈ చీరలు ఇష్టపడే లవర్స్ చాలామంది ఉంటారు. కానీ షాప్స్ వాళ్ళు అన్ని షాపుల వాళ్ళు తీసుకురారండి. కొంతమంది మాత్రమే ఈ శారీస్ తీసుకొస్తారు. అటువంటి లిస్ట్లో పూర్ణిమ ప్రింట్స్ వారు ముందుంటారు. పూర్ణిమ గారికి ఇవి చాలా ఇష్టం అంట. నేను కూకట్పల్లి స్టోర్లో చేసినప్పుడు ఒక చీర చూసినప్పుడు నేను అడిగాను, మేడం కొంచెం ఎక్స్పెన్సివ్ కదా, చాలామంది ఇంత ధర పెట్టే బదులు పట్టు చీర కొనుక్కుందాం అనుకుంటారు కదా అంటే, మేడం దీన్ని ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, వారి కోసం తెస్తామండి, నేను కూడా కొంత కలెక్షన్ పెడతాను, నాకు కూడా ఇష్టం అండి అన్నారు మీ మేడం. ఇక్కడ ప్రస్తుతం మనకి మాదాపూర్లో ఉన్నాయండి. అసలు ఎంత అందంగా ఉందో చూడండి. మొత్తం ఆ కూర్చుని చీరంతా కుట్టిన మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ కళాకారులకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనండి. కొన్నా కొనకపోయినా ఫస్ట్ అసలు ఈ చీర చూడడమే నా మన అదృష్టం అని నేను అంటాను నేను. ఎందుకంటే ఇది పూర్తిగా హ్యాండ్ వర్క్ కాబట్టి. దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా? వావ్, చీర లోపలంతా చూస్తారు.
ఇది బ్లౌజ్,
ఇప్పుడు ఈ అబ్బాయి పడుకున్న కృష్ణుడిది ఎంత బాగా ఎలా వచ్చిందో, మొత్తం కాంతా వర్క్. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్కి చక్కగా లీవ్స్ లాగా చాలా బాగా ఇచ్చారు. లోపల శారీ అంతా ఇలా వస్తుంది, మొత్తం బార్డర్ అంతా ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టసర్ శారీ. ఇంకా కాస్ట్ అడగద్దు, ఇవన్నీ ఫిఫ్టీన్ అబోవే ఉంటాయి, లోపల అయితే రావు మీకు.
ఫిఫ్టీన్ నెంబర్
ఎందుకంటే ఇంతవరకు చేత్తో కుట్టి కుట్టి వాళ్ళ కళ్ళు నడుము అన్నీ కూడా ఊడిపోతాయి. నెక్స్ట్ శారీస్ చూపించేద్దామమ్మ మనం.
చూ
కావాల్సిన వారికి మీరు ప్రైస్ అట్లాగే చీర యొక్క కలర్స్ చూపించండి, మిగతావి కూడా చూపిద్దాం.
చూపిస్తాను మేడం. ఇందులో ఎక్కువ ఏం లేదు మేడం, కొన్ని సెలెక్టెడ్ పీసెస్.
ఎక్కువ లేవు, ఎందుకంటే ఉండవు ఇవి, చాలా కష్టం ఇవి, ఎక్కువ ఉండవండి. ఎందుకంటే ఒక చీర తయారవ్వాలంటే నెలల సమయం పడుతుంది. కూర్చుని ఇంట్లో ఆడవారు కుట్టి కుట్టి కుట్టిన తర్వాతే మనకి ఈ శారీ వస్తుంది బయటికి. అందుకోసమని ఈ చీరలు ఎక్కువ ఉండవు, చాలా రేర్ కలెక్షన్ అనమాట. కొత్తగా వచ్చాయి. మీరు కావాలనుకునేవారు హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి దగ్గరుండి చూసుకుని తీసుకోండి. ఈ కొబ్బరి చెట్టు చూడండి ఎంత బాగా కుట్టారో అసలు, ఆకులు కానీ చాలా అందంగా కుట్టారు, గుడిసెలు చాలా బాగా వేశారు ఇదంతా. నెక్స్ట్ అమ్మా,
ఇందులో ఇది ఒకటి
ఈ విలేజ్ థీమ్ది కాకుండా కాంతా వర్క్ ప్యూర్ టస్సర్ అంటే ఇది ఇష్టపడే వాళ్ళు కొంత స్పెషల్గా ఉంటారండి. వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి, చూస్తే మిస్ చేసుకోరు, అంత బాగున్నాయి. ఈ ఇది స్పెషల్ అనమాట, ఇంక అంతే. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే, మొత్తం hand work. Beautiful sarees. Next sari, ఇది ఇంక మాటలు లేవమ్మా. ఆ కష్టపడి కుట్టిన వారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాలండి. ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ శారీ. ఇదంతా కూడా కాంతా వర్కే, మొత్తం హ్యాండ్తో చేసిన వర్కే.
చాలా బాగుంది కదా. ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. పూర్ణిమ ప్రింట్స్లో మాత్రమే ఉన్నాయి. నాకు కూడా ఎక్కడ ఏ షాప్లోనూ కనిపించలేదు. మీరు ఈ చీరలు ఇష్టపడుతూ ఉన్నవారైతే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మేము చూసి తీసుకుంటామంటే అలా కూడా మీరు తీసుకోవచ్చు. ఇందులో వాడే టస్సర్ మాత్రం ఇంకా ఫైన్ క్వాలిటీ అండి. ఇంకా టస్సర్లో ఇంక ఇంతకు మించిన క్వాలిటీ ఉండదు. ఇంకా అటువంటి టస్సర్ పట్టు తీసుకుని ప్యూర్ తీసుకుని దాని మీద ఇదంతా వర్క్ చేసుకొస్తారు. మరి ఇంత వర్క్ ఆగాలంటే ఈ ఫ్యాబ్రిక్ ఎంత క్వాలిటీ ఉండాలి. ఇవన్నీ ఫిఫ్టీన్ పైనుంచే ఉంటాయి, ట్వంటీ ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టండి, వాళ్ళ ధర చెప్తారు. ఇక మరి మనం మన బడ్జెట్ రేంజ్లోకి వెళ్ళిపోదాం.
Budget range.
పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో ఇటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా ఉన్నాయండి. ఇవే కాదు, ప్యూర్లో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ ఇస్తున్నారు. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి. చాలా బాగున్నాయి కదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, అది ఇంకా అంతకు మించిన క్వాలిటీ ఉండదు. దాని మీద కాంతా వర్క్ ఎంత బాగా చేశారండి. నేను ఒక్కొక్కసారి ఇటువంటి షూటింగ్స్ చేసినప్పుడు అలాంటి చీరలన్నీ చూస్తున్నప్పుడు భలే అనిపిస్తుందండి. మనం షోరూమ్కి వెళ్ళిపోయి కావాలి అంటే ఏం అన్నీ చూపించేశారు, కానీ నేను మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్లకని అడిగినప్పుడు ఖచ్చితంగా మంచి వెరైటీస్ చూపిస్తారండి. అందుకే నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి చీరలు కావాలనేది కూడా మీరు పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఇంకా ఏం కోరుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. ఆ చీరలు మేడం చెప్తాను, ఆవిడ తెప్పిస్తారు, నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్
ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరిలో చూపిస్తాం మేడం ఇప్పుడు budget friendly.
నేను last Time madam red కట్టినప్పుడు నేను మిస్ అయ్యాను అనుకున్నా, ఇప్పుడు వచ్చాయి ఈ చీరలు.
ఇలా
ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి అండి. ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ ma'am, simple contrast వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
కాంట్రాస్ట్ వస్తుందేమో కదా, కాంట్రాస్ట్ చాలా బాగుంది శారీ. చందేరి శారీస్ అండి. ఇది మీకు four thousand two fifty two రూపీస్కి వస్తుంది. చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో ఎప్పుడు వచ్చేసరికి కలర్స్ కూడా చాలా వచ్చి ఉన్నాయి మేడం.
నేను ఇవి రెండు ఫ్యాబ్రిక్ రెండు రకాల చీరలు కట్టానండి సేమ్ ఫ్యాబ్రిక్లో. చాలా బాగుంది, ఎందుకంటే కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. అసలు ఇవాళ షూట్కి ఇదే కట్టుకోవాలి, బ్లాక్ అండ్ రెడ్. నేను అది మానేసి ఇది కట్టుకుని వచ్చాను, ఈ బ్లాక్ అండ్ రెడ్. అదైతే చాలా బాగుంది. మస్టర్డ్ అండ్ బ్లాక్ బ్యూటిఫుల్గా ఉంది. చిన్న థ్రెడ్ బుటీ వచ్చిందండి. చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. మీరు ఎలా అయినా కట్టుకోండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. కలర్స్ అన్నీ వరుసగా చూసేసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Four thousand two fifty two ఆ రేంజ్లో ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై రెండు ప్యూర్ వస్తుందండి. ప్యూర్ మహేశ్వరి చందేరి వస్తుంది ఇది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, ఇందులో అయితే డౌట్ అక్కర్లేదు.
ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది. బార్డర్ మనకి కడ్డీ బార్డర్ స్టైల్ ఇచ్చారు. చీర ఇది మళ్ళీ మనకి గోల్డ్ బుట్టి వచ్చింది. ఇది మళ్ళీ మనకి గోల్డ్ అండ్ మీనాకారి బుట్టి వచ్చింది.
నెక్స్ట్ మంచి రాయల్ బ్లూకి మంచి రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కలర్స్ చూపించానా మేడం?
ఈ కలెక్షన్ ఈసారి ఎక్కువ వచ్చిందండి. లాస్ట్ టైం ఒకసారి షూట్ చేసినప్పుడు పూర్ణిమ గారు కట్టుకున్నారు బ్లాక్, ఇంకా అప్పుడు అయిపోయిన శారీస్ మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి రెడ్, రెడ్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్, క్వాలిటీ ఇంక మీరు తిరిగి చూసుకోక్కర్లేదు. లెంత్ విడ్త్ కూడా చూడండి ఎంతంత మనకి ఇవి ప్యూర్ మగ్గం మీద తయారైతేనే ఇంత పొడుగు శారీ వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు మగ్గం మీద సెట్ చేసేసుకుంటారు కదా. ఇది కూడా చూడండి, రెడ్ రెడ్ అండ్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. Next blue,
ఇందులో ప్రజెంట్ అయితే ఇవి చూపిస్తున్నాం మేడం కలర్స్, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కూడా.
అది ఇంకా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేసైనా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి, four thousand two fifty two rupees. Next శారీస్కి వెళ్దాం.
మేడం బాయ్స్ డల్ అయిపోయింది.
నెక్స్ట్ శారీ ఫ్యాన్సీ టసర్ కదా,
ఫ్యాన్సీ టసర్స్ ఉన్నాయి. ఇప్పుడు డిజైనర్ బేస్ చేసే సార్.
డిజైనర్. అంటే ఇది బార్డర్లో మళ్ళీ మనకి అటాచ్ చేశారండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేసి స్కాలప్ ఇచ్చారు. మళ్ళీ మనకి దీన్ని అటాచ్ చేసి ఫ్యూజన్ శారీ లాగా ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ సింపుల్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ మాత్రం.
ప్లెయినే వస్తుందేమో కదా, హ్యాండ్స్కి చిన్న బార్డర్ వస్తుంది. బాగుంది. ఇందులో కలర్స్ చాలా బాగుంది.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది మనకి four thousand two forty four రూపీస్కి వస్తుందండి. చూసారు కదా, ఇదంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో యాడ్ చేసుకొచ్చారు.
కుట్టు బోర్డర్ స్టైల్.
ఈ శారీ హైలైట్ ఏంటంటే బార్డర్. కలర్స్ చూపించమా. ఇవి మళ్ళీ వర్క్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయండి, చాలా క్లాస్ లుక్ ఇస్తాయి.
ఇవన్నీ కలర్స్ చూడండి.
మనం తీసుకుంటే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, తేలిగ్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ ఫ్రీ, నాకు తెలిసి పెద్దగా మెయింటైన్ చేయక్కర్లేదు. స్టార్చ్ కానీ డ్రై వాష్లు కానీ అలా అవసరం లేదు. మైల్డ్ షాంపూ తోటి మీరు వాష్ చేసేసుకుని నీళ్ళల్లో చక్కగా వాటిని డిప్ చేసేసి నీళ్ళలో ఆరేయండి, సరిపోతుంది, చీర పాడవదు. నెక్స్ట్ వెరైటీ ఏంటమ్మా?
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రికే అయితే డిజైన్ చేంజ్ మేడం.
సేమ్ ఫ్యాబ్రిక్. అచ్చా, ఆహా, దాన్ని మళ్ళీ ఆరి వర్క్ తోటి మనం హైలైట్ చేశారు కదా.
ఇది ఆల్ ఓవర్ మీకు ప్రింట్ వచ్చి దానిపైన పిటై వాష్ స్టైల్.
కానీ కాశ్మీరీ వర్క్ స్టైల్లో ఉంది ఈ ప్రింట్.
అవును,
మనం ఈ మధ్యకాలంలో మార్కెట్లో కాశ్మీరీ వర్క్ శారీస్ వస్తున్నాయి కదండి, ఆ చీర లుక్లో ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది కూడా సేమ్ ఏమో బ్లౌజ్ కదా.
కాదు, ఇది ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి మేడం.
అచ్చా, ఓకే, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుందండి శారీ. నెక్స్ట్ ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, టూ డిజైన్స్ ఉన్నాయి కూడా మేడం ఇందులో.
బార్డర్లో కాశ్మీరీ స్టైల్లో ప్రింట్ ఇచ్చారు. ఆ ప్రింట్కి మళ్ళీ దాని మీద ఆరీ వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారండి. బాగున్నాయి. కొంచెం తను రాజు చెప్పినట్టు ఏంటంటే డిజైనర్ శారీస్ టైపు
ఈ టైప్ వస్తుంది colours.
అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైంలో అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్. ఇది రెండు వైపులా పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదా, అదేమో చిన్న బార్డర్ వచ్చింది.
Same equal border,
ఈ శారీ మనకి రెండు వైపులా పెద్ద బార్డర్ వచ్చిందండి. మ్యాంగో బుటీ స్టైల్లో రెండు వైపులా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా అంతే, బ్లౌజ్ మనకి చిన్న సెల్ఫ్ ప్రింట్లా వస్తుంది.
self print ఇట్లా వస్తాయి బ్లౌజెస్ అన్ని.
సెల్ఫ్ ప్రింట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అంటే నేను చెప్తున్నా కదా, ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు. అలా సరదా వాష్ చేసేసుకోవచ్చు, చిన్న చిన్న సందర్భాల్లో కట్టుకోవచ్చు. ఇవి కొంచెం తక్కువ రేటు ఉన్నాయి, three thousand four fifty seven. ఈ రెండు డిజైన్స్ కూడా అదే రేటు, మూడు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి, బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఆ కలర్ ఎంత బాగుందో, లైట్ కలర్ చాలా బాగుంది.
అన్నీ వచ్చేసరికి సెలెక్టెడ్ పీసెస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మొడాల్ సిల్క్ కనబడుతున్నట్టున్నాయి కదా, విత్ కంచి బార్డర్ తోటి.
అవునా మ్యామ్? విత్ అజ్రక్ ప్రింట్ మేడం. ఇవి కూడా బాగుంది, ప్రెసెంట్ ట్రెండీ బేసెస్ కూడా ఫ్యాబ్రిక్.
ఇవి కూడా ప్రజెంట్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్ ఈ శారీస్. మనకి మొడాల్ సిల్క్లోనే కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చి అజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, అజ్రక్. నెక్స్ట్ వచ్చి కంచి బార్డర్, కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళు హాయిగా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బేస్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది వస్తుంది కదా, బాగుంది శారీ, చాలా బాగుంది. Complete light weight. ఇవి కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, అంటే జాబ్ చేసేవాళ్ళ లేకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అలా. ఇవి ఫోర్ థౌజండ్ త్రీ ఎయిటీ సిక్స్లో వస్తాయండి.
అండ్ ఇది అన్నీ వచ్చేసరికి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మ్యామ్.
ఇది చాలా బాగుంది.
అండ్ ఇది నార్మల్ వాష్, మీకు డ్రై వాష్ అట్లా చేయాలని మీకు ఏం అవసరం లేదు.
నార్మల్ వాష్ హాయిగా, మరీ మిషన్స్లో వేసి తుక్కు తుక్కు చేయద్దు. కానీ పిల్లల దగ్గరికి అమెరికా వెళ్ళేవారు లేకపోతే వేరే దేశాలు వెళ్ళేవారు కూడా పట్టుకెళ్ళొచ్చండి. బాగున్నాయి శారీస్ ఇవి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి శారీస్, బాగున్నాయి. చూడటానికి మనకి డోలా సిల్క్లా కనబడతాయి కానీ ఫ్యాబ్రిక్ అది కాదు, మొడాల్ సిల్క్లో మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. జరీ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇండిగో బ్లూలో కూడా చాలా బాగున్నాయి.
ఇందులో ఇది ఇది సింపుల్ బూటీస్లో
బగ్రూ డిజైన్స్ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చాయి ఇవి. సేమ్ మనకి బగ్రూ కాటన్ శారీస్ మీద వస్తూ ఉంటాయి బగ్రూ ప్రింట్స్, అవి దీంట్లో ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ అమ్మా,
ఇవి జస్ట్ ఇవి చూపిస్తున్నాం మేడం. షాప్లో అయితే మినిమం టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి ఇందులో విత్ బార్డర్స్ తోటి.
అచ్చా, ఇందులో వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ పైన ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే రెండు స్టోర్లో కలిపి మనకి కూకట్పల్లిలో కూడా దొరుకుతాయి, లేదు ఇక్కడ కూడా మీరు తీసేసుకోవచ్చు.
ఇందులోనే వితౌట్ బార్డరే,
ఇది కూడా చాలా బాగుంది వితౌట్ బార్డర్. అంటే బార్డర్స్ ఇష్టపడని వారికి ఇలా వెళ్ళొచ్చండి.
వితౌట్ బార్డర్ ఇట్లా
నాకు ఇష్టమయ్యే ఫ్యాబ్రిక్లు ఇదొకటండి. బాగా ఇష్టంగా కడతాను ఈ చీరలు నేను. ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ త్రీలో ఉందండి. ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్, అది అయితే సూపర్.
ప్యూర్.
ఇంకా చాలా చాలా బాగుంది శారీ కదా, చాలా బాగుంది చీర.
ఇది బ్లాక్లో అయితే చాలా బాగుంది.
అసలు బ్లాక్ కూడా పూర్తి బ్లాక్ అని కూడా అనలేం కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైన్స్ తోటి వస్తాయి.
వా, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇవన్నీ సెలెక్టెడ్ పీసెస్. ఇందులో ఇది ఒకటి
ఎల్లో.
పళ్ళు కొంచెం మీకు సిమిలర్ కలంకారీ స్టైల్ వచ్చేస్తాయి ma'am. And sari all over వచ్చేసరికి అజ్రక్ ప్రింట్.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా వస్తుందండి. మీరు ఆహా, ఆ బ్లౌజ్ వచ్చింది, బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇవి కూడా బాగున్నాయండి. వితౌట్ బార్డర్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అజరక్ ప్రింట్లో మనకి ఈ శారీస్ అంటే ఈ కలర్ ఖచ్చితంగా ఉంటుంది అంతే. ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. అవి కొంచెం మనకి ఫ్యాన్సీ టైప్లో పటోలా డిజైన్స్ తోటి ఫ్యాన్సీ శారీస్ బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మళ్ళీ ప పండగలకు కూడా చాలా బాగుంటాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం చూసేది పటోలా డిజైన్ తోటి బెనారసీ బార్డర్ అండి. చాలా బాగుంటాయి ఆ శారీస్. ఇంతకుముందు మార్కెట్లో వచ్చాయి, కానీ పూర్ణిమ ప్రింట్స్ ఇప్పుడు కొత్త డిజైన్స్ కొత్త కలర్స్ వచ్చాయండి.
ఇది చూడండి ఫెస్టివల్ కలెక్షన్స్.
ఇది కూడా ఫెస్టివల్ కలెక్షన్గా బాగుంటుంది. ఇది మనకి త్రీ థౌజండ్ నైన్ నైన్టీన్కే వస్తుందండి. మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలకే వస్తుంది.
ఇవి కూడా ఎవరైనా కట్టుకోవచ్చు మేడం సారీస్.
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
అంత లైట్ వెయిట్గా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి.
బ్లౌజ్ దీని స్పెషల్ ఏంటంటే ఇది ఇలా పటోలా బ్లౌజ్ వస్తుంది. నాకు బాగా ఇష్టం అండి ఈ చీరలో. లాస్ట్ టైం మిస్ అయ్యాను, ఇప్పుడు తీసుకుంటాను ఒకటి. కలర్ ఏది బాగుందో నువ్వు ఓపెన్ చేయమని నేను.
ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మ్యామ్.
బాగుంటాయి శారీస్ ఇవి. ఈ కలర్ బాగుంటుంది, నాకు ఇష్టం.
పైతని బార్డర్,
ఇది చాలా బాగుంటుంది.
ఇది ఒక ప్యాటర్న్.
మనకి ప్యూర్ పటోలా డిజైన్స్ ఇస్తారు, తక్కువలో క్లాస్ లుక్ ఇచ్చే శారీస్ అండి.
అండ్
ఈ ఎల్లో కూడా చాలా బాగుంది, ఎల్లో అంటే పింక్.
ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మంచి క్వాలిటీ మేడం, సేమీ కాదు.
బార్డర్లు మాత్రం డిఫరెంట్ ఉన్నాయండి, కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంది. కానీ ఆల్మోస్ట్ శారీస్ అన్ని ప్రైజెస్ కూడా ఒకటి. అది కూడా బాగుంది, పింక్ అండ్ బ్లూ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
సేమ్.
ఇవి three thousand nine hundred nineteen రూపీస్కి వస్తుందండి.
ఇది పైతని బార్డర్స్, ఇది ఒక కాంబినేషన్ మ్యామ్.
ఇది బాగుంది, యాష్ కలర్ చాలా బాగుంది. పింక్ వచ్చి రెండు ఒకటే టైపు.
ఇది ఒక ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది. బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. అంతా కూడా వీవింగ్ స్టైలే, మొత్తం వీవింగ్ లానే వస్తుంది. ఇవి ప్యూర్లో మనకి ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇవి సెమీలో తీసుకోవచ్చు అండి మనం, మంచి క్వాలిటీ ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతికి ఎలా తీసుకున్నా కూడా బాగుంటుంది. అంటే ఎవరి పండగలకు వాళ్ళు తీసుకోవచ్చు.
అండ్ ఇవి గిఫ్టింగ్ పర్పస్ కోసం అయినా బాగుంటాయి మేడం.
అలా కూడా బాగుంటుంది, ఎందుకంటే క్లాత్ మంచిగా ఉంది కదా.
అండ్ ఈ ఫ్యాబ్రిక్ ఇంకొకటి బల్క్లో కావాలంటే కూడా ఉన్నాయి. ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్.
అచ్చా, బాగున్నాయండి కలర్స్. మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలకు వస్తుందండి.
ఇది ఒక కాంబినేషన్.
అదే త్రీ థౌజండ్ నైన్ ట్వంటీ అనుకోండి, ఇంకొక రూపాయి తక్కువ నైన్ ట్వంటీ. ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల తొమ్మిది వందలు, ఆరు వేల రెండు వందల వరకు కూడా సేల్ చేస్తారు.
ఇందులో
మనకి మాత్రం పూర్ణిమ ప్రింట్స్లో త్రీ థౌజండ్ నైన్ నైన్టీన్ రూపీస్కి వస్తుంది.
ఇందులోనే కొంచెం ఆల్ ఓవర్ కాకుండా సింపుల్ డిజైన్స్ మేడం.
చాలా బాగుంది అది కూడా.
ఇది ఒకటి.
నెక్స్ట్ కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి మాత్రమే కాదు, పూర్ణిమ ప్రింట్స్లో ప్యూర్ వెరైటీలో కూడా చాలా బాగుంటాయండి. నేను నెక్స్ట్ వీడియో ప్యూర్ వెరైటీలో కూడా అందిస్తాను. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చండి. ఈసారి ఏంటంటే ఎక్కువగా నేను బడ్జెట్ రేంజ్ మీద దృష్టి పెట్టాను. అంటే పండగలు కదా, అందరికీ అన్ని బడ్జెట్లో కావాలి అని. టూ థౌజండ్ నుంచి ఇక్కడ ఇక్కడ మామూలుగా మనకి వన్ థౌజండ్ నుంచి కూడా ఉంటాయి. చిన్న చీరలు చాలా బాగుంటాయండి. వన్ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపల చీరలు చాలా చాలా బాగుంటాయి. మీరు పండగ కలెక్షన్గా కావాలనుకుంటే అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళ నిమిత్తం పట్టు చీర లేకపోతే డిజైనర్ శారీస్, టస్సర్ శారీస్ అలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. స్టోర్ని మాత్రం మీరు విజిట్ చేయండి, లేదంటే మన వాళ్ళు దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. Thank you Raju, collection బాగుంది.
Thank you.
Thank you so much.